ఎప్పుడు కూల్గా ఉండే సాయి పల్లవికి కోపం వచ్చింది. తనపై అసత్య కథనాలు ప్రచురిస్తే లీగల్ యాక్షన్ తీసుకుంటానని హెచ్చరించింది. ఇంతకీ ఏం జరిగిందంటే, బాలీవుడ్ సినిమా రామాయణలో సీత పాత్ర పోషిస్తుంది సాయి పల్లవి. ఈ సినిమా కోసం ఆమె చాలా నిష్ఠతో ఉంటున్నారని, చాలా అలవాట్లు మార్చుకున్నారని ఓ మీడియా సంస్థ ఊహాజనిత కథనం ప్రచురించింది. ఈ సినిమా పూర్తయ్యే వరకు సాయి పల్లవి మాంసాహారం మానేశారని, బయట భోజనం తినటం లేదని, ఫారిన్ వెళ్ళేటప్పుడు వంట వాళ్ళని వెంట తీసుకువెళ్తున్నారని ఇలా సాగింది ఆ కథనం. ఈ కథనంపై సాయి పల్లవి తీవ్రంగా స్పందించింది. ఇలాంటి నిరాధారమైన రూమర్స్ రాస్తే ఎంత పెద్ద సంస్థ అయినా లీగల్ యాక్షన్ ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించింది. నాపై ఎన్ని రూమర్లు వచ్చినా ఇన్నాళ్లు సైలెంట్గా ఉన్నాను. నిజాన్ని దేవుడికే వదిలేశాను. అయితే నా మౌనాన్ని అలుసుగా తీసుకుని ఇలాంటి రూమర్స్ తెగ రాసేస్తున్నారు. ఇప్పుడు రియాక్ట్ అవ్వాల్సిన టైం వచ్చింది. నాకు సంబంధించి ఏవైనా నిరాధారమైన వార్తలు ప్రచురిస్తే చట్టబద్ధమైన యాక్షన్ తీసుకుంటాను. ఇన్నాళ్లు సహించాను, ఇకపై ఈ చెత్తను సహించేది లేదు అని ఘాటుగా స్పందించారు సాయి పల్లవి. బాలీవుడ్ నిర్మాతలతో కలిసి అల్లు అరవింద్ రామాయణాన్ని తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. నితేష్ తివారీ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో రాముడిగా రణ్బీర్ నటిస్తుండగా సీతగా సాయి పల్లవి కనిపించనున్నారు. ప్రస్తుతం ఈ చిత్రం చిత్రీకరణ దశలో ఉంది.